మీరేమన్నా చెప్తారమ్మా? ఆ, మీ మీకుందా ఇల్లుందా?
ఇది మా చిన్నమ్మ.
చిన్నమ్మ ఆ, ఉమ్, ఉమ్,
చిన్నమ్మ అవుతుంది, మా చిన్నాయన కొడుకు. ఆ రోజు రెండు మూడు నాలుగు సార్లు వచ్చి రోజు వచ్చుడు. ఇక్కడ కార్యదర్శి మేడం, కమిటీ వీళ్ళందరూ వచ్చినప్పుడల్లా ఒక ఫోటో తీసుకొని పోయిండ్రు.
ఉమ్,
వచ్చినప్పుడల్లా ఒక ఫోటో తీసుకొని పోయిండ్రు.
ఉమ్,
నీ పేరు వచ్చిందమ్మా, నీ పేరు వచ్చిందమ్మా అంటే ఆమె సంబరపడిపోయింది.
ఉమ్,
ఇక రేపు ఫైనల్ అనంగా నైట్ నైటే వచ్చి ఆడ పేరు ఈమె వేరే వాళ్ళు పోయిండ్రు, అక్కడ పేరు ఎక్కించుకున్నారు, ఈమె పేరు పోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాయంత్రం పూట గ్రామ పంచాయతీ సెక్రటరీ వాళ్ళు అట్లా కారోబారి వచ్చిండు, వచ్చి లిస్టులల్లా సంతకాలు పెట్టించుకున్నాడు.
ఉమ్, ఉమ్,
మా చిన్నమ్మ తోటి నేనన్నా కదా, చిన్నమ్మ నీ సంతకం లేదు కానీ మరి ఇంట్లో వచ్చిన వాళ్ళు అందరు పెట్టుకుంటాను అంటే పోయి అడిగితే లిస్టులో నీ పేరు రాలేదు వదినమ్మ అని ఆయన చెప్పిండు.
ఉమ్, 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 ఉమ్,
కారోబారు ఎట్లా ఎట్లా రాలేదు, ఎట్లా ఎట్లా అని అందరు చుట్టూ తిరిగింది.
ఉమ్, ఉమ్,
ఆ నైట్ నైట్ ఏమో మాకు తెలియలే, మాకు తెలియలేదు అంటాను.
ఉమ్,
మాకు తెలియలే, మాకు తెలియలే అంటే మరి ఎట్లా పోయింది తెలియని ముచ్చట.
ఉమ్,
మరి కొత్తోళ్ళ పేరు ఇన్ని రోజుల కాంచి రానోళ్ళ పేరు ఆ రోజు వచ్చింది, ఈమె పేరు పోయింది ఆ రోజు.
ఉమ్, ఉమ్.